మీరంతా DavidGoggins అనే పేరు వినే ఉంటారు అనుకుంటున్నా. ఆయన పరిగెత్తడం స్టార్ట్ చేస్తే ఆపడు. బట్ ఆయనకి మోకాల్ సర్జరీ ఎందుకైందంటారు? DavidGoggins ఎవరో తెలియని వాళ్ళ కోసం, ఆయన ఫిట్నెస్ ఇండస్ట్రీలో ఒక బీస్ట్. ఫస్ట్ ఇలా ఉండే అతను ఇప్పుడు ఇలా తయారయ్యాడు. అండ్ ఆయన మీద ఎన్నో రికార్డ్స్ ఉన్నాయి, ఎన్నో మ్యారథాన్స్ చేశారు. ఫిట్నెస్ ఇండస్ట్రీలో ఈ మనిషి తెలియని వాళ్ళు ఉండరు. ఈయన రాసిన బుక్ పేరు కాంట్ హర్ట్ మీ. ఇది ఒకసారి చదవండి మీకు మోటివేషన్ కావాలంటే. బట్ ఇన్ని చేసిన ఈయనకి మోకాల్ సర్జరీ ఎందుకు అవసరం పడింది? ఎందుకంటే ఆ నీ జాయింట్ కార్టిలేజ్కి ఆ ఎమోషన్ కానీ ఆ డిటర్మినేషన్ కానీ తెలియవు. వాటిని ఎంత స్ట్రెస్కి గురి చేస్తే అంత స్ట్రెస్కి గురవుతాయి, అంతే. సో ఈయన పరిగెత్తగా పరిగెత్తగా ఆ మీడియల్ సైడ్ కార్టిలేజ్ అన్నది డ్యామేజ్ అయింది. సో నీ జాయింట్లో ఏమైంది అంటే, ఇలా ఉన్న నీ జాయింట్ లోపలి పక్క అంటే ఇంకో కాలు ఉన్న సైడ్ కార్టిలేజ్ వేర్ అవుట్ అవుతూ దగ్గరికి రావడం స్టార్ట్ అయింది. సో అలైన్మెంట్ మార్చడానికి ఆయనకి ప్రాక్సిమల్ టిబియా మీద ఈ విధంగా అలైన్మెంట్ మార్చి ప్లేట్ వేశారనమాట. ఈ సర్జరీ జరిగింది. DavidGoggins అయినా ఎవరైనా కూడా ఓవర్ యూస్ చేస్తే నీ జాయింట్ కార్టిలేజ్ అరగాల్సిందే. అండ్ స్పెషల్లీ నేను చెప్పడం ఏంటంటే, లావుగుండి సన్నగా అయ్యే వాళ్ళలో ఇది చాలా కామన్గా అవుతుంది. మీకు ఇప్పుడు తెలీదు, చాలా త్వరగా ఫార్టీ ఇయర్స్కే మోకాలు అరిగే ఛాన్స్ ఉంటుంది. సో లావుగుండి సన్నగా అవ్వాలి, ఫిట్ అవ్వాలి అనుకునే వాళ్ళు గో టు జిమ్ are ఎక్సర్సైజెస్తో start చేయండి. జస్ట్ రన్నింగ్ మీదే డిపెండ్ అవ్వనే అవ్వకండి. ఇది ఫ్యూచర్లో మీ నీ జాయింట్స్కి చాలా ట్రబుల్ ఇస్తుంది. సో DavidGoggins అంతటి వాడికే సర్జరీ తప్పలేదు అంటే మనమెంత? నా అడ్వైస్ ఏంటి అంటే, ఏదైనా మితంగా చేయండి. రన్నింగ్ అయినా five kilometers is okay. So నేననేది ఏంటి అంటే, మీకు మ్యారథానో హాఫ్ మ్యారథానో చెయ్యాలని ఉంది అంటే ఒక్కసారి చేసేసి leave it, you have proved yourself. But multiple times చేయడం వల్ల knee joint cartilage wear out అయ్యే ఛాన్స్ అయితే డెఫినెట్లీ ఉంటుంది. కాగా అవుతుందని చెప్పట్లేదు, బట్ ఛాన్స్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత it's your choice.